మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, మన కిడ్నీ ఆరోగ్యంగా ఉండాలన్నా అరటి దవ్వతో ఈ రెసిపీ చేసుకుని తినండి, మనం ఆరోగ్యంగా ఉంటాం. Welcome back to Sushanthi vlogs. ఈరోజు ఇక్కడ నేను ఒక అరటి దవ్వ తీసుకున్నానండి. ట్వంటీ రూపీస్కి నాకు ఇంత అరటి దవ్వ దొరికింది. తెచ్చి మనం సైడ్స్ కొంచెం బ్లాక్ అయి ఉంటుంది కదా, అవి కొంచెం సైడ్స్ అంతా రిమూవ్ చేసుకున్న తర్వాత ఇక్కడేమో మిడలలో ఒక లేయర్ వచ్చి ఉంటుంది. ఆ లేయర్ తీసేస్తే మనకి లోన ప్లెయిన్గా ఆ పాము పొర వదిలితే ఎంత క్లీన్గా ఉంటుందో అంత క్లీన్గా ఉంటుందండి. చూశారు కదా, ఇలా అంటే నేను తెచ్చి ఒక రెండు మూడు రోజులు అయింది కాబట్టి కొంచెం బ్లాక్ అయింది, లేదంటే ఇంకా వైట్గా ఉంటుంది, బాగుంటుంది. ఆ రెక్కలతో నేను లాస్ట్కి ఏదో ఒక డిజైన్ చేస్తాను, దానికోసం పెట్టున్నాను. అరటి దవ్వ మనం ఎప్పుడూ కూడా అండి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయంటే అరటి దవ్వ ఉలవలు యూజ్ చేసి ఏదైనా కర్రీ చేసి తిన్నామంటే రాళ్ళు అనేది పడిపోతుంది. ఎందుకు నేను చెప్తున్నానంటే మా వారికి నాలుగు ఫోర్ ఎంఎం ఉందండి. ఫోర్ ఎంఎం ఉంటే హాస్పిటల్ చూపించి ట్రీట్మెంట్ అంతా తీసుకుంటుండ్రు, కాకపోతే పడలేదు. నేను తర్వాత ఇలా ఉలవలు, ఈ అరటి దవ్వ ఇలా జ్యూస్ ఒకసారి ఒకరోజు జ్యూసు, ఒకరోజు ఇలా కర్రీ చేసుకుని ఇచ్చాను. కొత్తిమీర బాగా ఉడకబెట్టి ఆ రసం కూడా ఇచ్చాను. ఇలా తాగినప్పుడు ఫోర్ ఎంఎం పడిపోయిందండి. వారం రోజులోపు మా వారికి పడిపోయింది. అలా అని ట్రీట్మెంట్ వదలకూడదండి, ట్రీట్మెంట్ తీసుకుంటూ ఇలా హోమ్ రెమెడీ చేసుకుంటే వేగం పడిపోతుంది. ఇప్పుడు మన అరటి దవ్వ ముక్కల్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత మనం నేను ఇక్కడ ఉలవలు రెండు వందల గ్రాములు తీసుకున్నాను. రెండు వందల గ్రాములు ఉలవలు, తర్వాత అరటి దవ్వలు మనకి చాలా హెల్ప్ అవుతుందండి. కిడ్నీలో రాళ్ళు ఉన్నప్పుడు మంచి రాంబాణంలాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఉలవలు ఒక కుక్కర్లో వేసుకుని ఒకసారి వాష్ చేసిన తర్వాత అందులో అరటి దవ్వ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇక్కడ మనకి ఎంత నీరు కావాలో అంత నీరు అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు లీటర్లు నీరు వేసుకుని కల్లుప్పు వేస్తున్నాను. మనం వంటకి కల్లుప్పు వేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఈరోజు నేను ఇక్కడ గొడ్డు కారం చేయబోతున్నాను. దానికోసమని ఒక టమాటో ఉడకబెట్టాలి. టమాటో వేసి విషాలు పెట్టేసి ఒక్క విషాలు వస్తే చాలండి. గొడ్డు కారంకి కావాల్సిన పదార్థాలు అండి: ఉప్పు ఒక టేబుల్ స్పూన్, మిరపకాయలు ఒక పది నుండి పదిహేను, తెల్లుల్లి ఒకటి, మిరియాలు అర టేబుల్ స్పూన్, జీలకర్ర అర టేబుల్ స్పూన్, చింతపండు ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా. కర్రీకి ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు నుండి ఐదు వేసుకోవాలి. చిన్నపిల్లలు ఉంటే ఎండుమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కట్ చేసిన తర్వాత కరివేపాకు ఒక రెండు రబ్బలు వేసుకోవాలి. మన పోపుకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కొత్తిమీర కొంచెం క్లీన్ చేసి ఇలాగా వాష్ చేసుకుని ఉంచుకోవాలి. ఇక్కడ కుక్కర్ విషయాలు వచ్చిందండి. ఒక్క విషయాలు వస్తే చాలండి. హైబ్రిడ్ ఉలవలు కాబట్టి ఒక్క విషయాలు వస్తే ఉడికిపోతుంది. ఇప్పుడు మనం గొడ్డు కారంకి ఒక టమాటో వేసాం కదా, టమాటో చూడండి ఎంత బాగా ఉడికిపోయింది. ఆ టమాటో తీసిన తర్వాత ఉలవలు చూడండి, నాటి ఉలవలు అయితే ఒక రెండు మూడు విషయాలు కావాలి. హైబ్రిడ్ ఉలవలు కాబట్టి ఒక్క విషయాలు ఉడికిపోయింది. ఇలా మనం వడబెట్టుకోవాలి. వడబెట్టుకున్న తర్వాత ఆ రసం మనం రసం చేసుకోవచ్చు. కర్ణాటకలో బస్సారు చేస్తారు. నేను ఈరోజు ఉప్పుసారు చేయబోతున్నాను. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి మన గొడ్డు కారంకి ఫస్ట్ ఎండు మిరపకాయలు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడగొట్టకూడదండి, గొడ్డు కారం వచ్చి నల్లగా అయిపోతుంది, కలర్ మారిపోతుంది. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో మనం రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఫ్రెష్ కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుని మనం ఎండుమిర్చి ఒక మూడు నుండి నాలుగు వేసుకున్నామంటే ఎండుమిరపకాయలు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి ఒక నాలుగు నుండి ఐదు వేసుకోండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ వచ్చి. ఎండుమిర్చి వేసి బాగా కలిపిన తర్వాత ఉల్లిపాయలు కొంచెం మగ్గాక మనం వడబెట్టి పెట్టుకున్నాం కదా అరటి దవ్వ ఉలవలు, అవి వేసుకోవాలండి. ఇలాంటప్పుడు వేసుకొని ఉప్పు మనం ఫస్ట్లో వేసాము గుర్తు పెట్టుకుని ఇప్పుడు కొంచెం తక్కువ క్వాంటిటీ వేసుకోండి చాలు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇలాంటప్పుడు మనం కొబ్బరికాయ తురుము కూడా వేసుకోవాలి. నా దగ్గర ఈరోజు కొబ్బరికాయ లేదు కాబట్టి తురుము వేయట్లేదు. తురుము వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది చూడండి. అరటి దవ్వ ఉలవల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు గొడ్డు కారానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసుకున్న ఎండు మిరపకాయలన్నీ వేసుకుందాం. మిరపకాయలు వేసిన తర్వాత తెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర, ఉప్పు, నెక్స్ట్ మనం ఉడకబెట్టిన టమాటా ఒకటి వేసుకుని చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. కొంచెం నీరు వేయాలండి, ఎక్కువ నీరు కాదు, ఒక పావు గ్లాస్ నీరు వేసుకుంటే చాలు. ఇప్పుడు మనం నైస్గా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. ఇప్పుడు చూడండి ఇలా పేస్ట్ లాగా రెడీ అయిపోయింది. ఈ sambar పేరు కర్ణాటకలో ఉప్పు సారు అంటారు. చాలా ఫేమస్ అండి. ప్రతి ఒక్క ఇంట్లో వారానికి రెండు సార్లు అయినా చేసి తింటారు. ఇక్కడ నేను అరటి దవ సైడ్లో తీసుకున్నాను కదా, అంటే సైడ్లో అవి చిన్న కట్ చేసుకుని మనం కార్తీక దీపంలో దీపాలు ఎలాగొదులుతామో నదిలో అలా గుర్తొస్తుంది నాకు. ప్రతిసారి తెచ్చినప్పుడు ఈ సీన్ ఉండే ఉంటుంది. నాకు అంత ఇష్టం, ఏదో ఒక చిన్న చిన్న సంతోషం అండి. ఇలా దీపాలు వెలిగించి సైడ్లో పెట్టి ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టి అందులో రాగి ముద్ద, మనం ప్రిపేర్ చేసిన కర్రీ, ఒక దోసకాయ, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఆ రసం వేసుకోవాలి. రసం వేసుకున్న తర్వాత ఇందులో మనం ఒకసారి కారా రుబ్బాము కదా, ఆ కారాన్ని ఒక స్పూన్ వేసుకోవాలంటే గొడ్డు కారం వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న రాగి ముద్ద తీసుకోవాలంటే అది పాలకాయ షేప్ చేసుకోవాలి. ఇలా ఉప్పుసారులో ముంచుకొని మింగినామంటే చాలా బాగుంటుంది. వర్షం పడినప్పుడు ఇలాంటి sambar చేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కూర కొంచెం నంచుకొని దాంతోపాటు ఉల్లిపాయ, దోసకాయ నంచుకొని తింటే వర్షాకాలం, చలికాలం చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.